ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.
ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. చలికాలం వచ్చేసింది. చలికాలం వచ్చింది అంటే ఇంకా మనకు జలుబు, తుమ్ములు, జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ ఇలా ఎన్నింటితోనో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మరి యంగ్స్టర్స్, చిన్నపిల్లలైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ చలికాలంలో మనం ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకోవడానికి రోగనిరోధక శక్తి బాగా పెరగాలి. మన శరీరంలోకి ఎలాంటి బ్యాక్టీరియా ఎంటర్ అయినా సరే మనం ఫైట్ చేసేంత కెపాసిటీని బిల్డప్ చేసుకోవాలి. ఈ త్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి. నీరసంగా ఉంటారండి చలికాలం అంటే ఎంత డల్గా ఉంటారో. ఈ నీరసాన్ని తగ్గించుకోవాలి. ఈ చలికాలంలో ఎక్కువగా యాసిడ్ రిఫ్లెక్స్ ఎక్కువగా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మలబద్ధక సమస్యలు, ఇవన్నీ కూడా. వీటన్నింటికి చెక్ పెట్టడానికి నేను మీకు ఒక మంచి ఆయుర్వేదం టీ చూపిస్తాను. ఇలాంటి టీస్ మనం ఈ చలికాలంలో తీసుకుంటూ ఉంటే ఆరోగ్యాన్ని చాలా చక్కగా సంరక్షించుకోగలుగుతాం. టీ చేస్తూ మాట్లాడేద్దాం. ఈ టీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. వెరీ సింపుల్ ఇంగ్రీడియంట్స్, అందరి ఇళ్లల్లో ఉండే ఇంగ్రీడియంట్సే. ఆయుర్వేదం అంతా మన వంటింట్లోనే ఉంటుంది. దానిని ఉపయోగించుకునే పద్ధతులు మారుతాయి అంతే. కావలసిన పదార్థాలు: ఒక పది నుంచి పదిహేను పుదీనా ఆకులు, ఒక మూడు నాలుగు లవంగం మొగ్గలు, నిమ్మకాయ. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ముందుగా మనము ఒక పర్సన్కి అయితే ఒక టూ లవంగం మొగ్గలు వేస్తే సరిపోతుంది. ఇద్దరికి పెడుతున్నాం అనుకోండి ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ వేసుకోండి. ఇంటిల్ల పాదికి ఈ టీ చాలా మంచిదండి. చిన్న పిల్లలని కాదు, పెద్దవాళ్ళని కాదు. ఇందులో టూ బెనిఫిట్స్ చెప్తాను. టీ తాగడం వల్ల బెనిఫిట్, ఇంకొక బెనిఫిట్ అసలు ఎవరు ఊహించరు, అంత మంచి బెనిఫిట్స్ వస్తాయి. దాని విధానం ఏంటో కూడా చెప్తాను. ఇలా వాటర్ బాయిల్ అవుతుంది కదా, చక్కగా లవంగాలని వేసేసేయండి. ఈ లవంగాలని ఇలా డైరెక్ట్గా వేయచ్చు, లేదు అంటే కొంచెం చల్లటి వాటర్లో ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్లో ముందే నవ లవంగాలని సోక్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ఆ వాటర్ని కనుక యాడ్ చేస్తే కూడా లవంగాలలో ఉన్న ప్రాపర్టీస్ అంతా కూడా మనకు ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. చాలా తొందరగా మనకి వాటర్లోకి మనం చేసుకునే టీలోకి ఆ ప్రాపర్టీస్ అన్నీ, హెల్దీ బెనిఫిట్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఒక పది నుంచి పదిహేను పుదీనా ఆకుల్ని బాగా శుభ్రంగా కడిగేసి యాడ్ చేసేసుకోవాలి.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒక నిమిషం ఒక నిమిషం అట్లా టైం గ్యాప్ ఇస్తూ మనం యాడ్ చేసుకోవాలి. పుదీనా తెలుసు కదా, చాలా అంటే చాలా health కి మంచిది. మెయిన్గా ఆస్తమా ఉన్న వాళ్ళకి పుదీనాని ఇలా నలిపేసి స్మెల్ చూస్తూ ఉంటే కూడా వాళ్ళకి రిలీఫ్గా అనిపిస్తుంది. పుదీనాని బాగా నూరేసి, మైగ్రేన్ పెయిన్ ఉంటుంది కదా, విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది ఈ చలికాలంలో, వాళ్ళని ఇలా లేపనంలాగా పూసుకున్నారంటే కూడా చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. పుదీనాని తిన్నా కూడా anti bacterial, anti fungal properties ఎక్కువ ఉంటాయి పుదీనాలో. మనకు ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా సహాయం చేస్తుంది ఈ పుదీనా. ప్రతిరోజు మనం పుదీనా వాడడం చాలా మంచిది. పుదీనాని ఇంట్లో కూడా చిన్న చిన్న కుండీలలో పెంచుకుంటూ ఇలా కనుక ఫ్రెష్గా లీవ్స్ తీసుకొని వాడుకుంటూ ఉన్నామనుకోండి, అసలు ఈ చలికాలము, చలికాలం అనే కాదండి, ఎప్పుడైనా సరే మన రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఎలాంటి వైరస్, ఎలాంటి మనకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో మళ్ళీ కొత్త వేరియంట్ అని వస్తోంది, ఇట్లాంటి వాటినన్నిటికీ మనం ముందుగా ప్రికాషన్స్ తీసుకోవడం చాలా మంచిది. ఏదైనా సరే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి, మనం చేసే యోగ సాధనని బట్టి మన స్టామినా అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇది బాగా బాయిల్ అయింది కదా, ఇందులో ఒక హాఫ్ స్పూన్ కానీ, ఒకరికైతే half spoon lemon juice, half spoon lemon juice, కొంచెం ఎక్కువ టేస్ట్ కావాలనుకున్న వాళ్ళకి వన్ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసేసుకొని ఇది మళ్ళీ జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ నుంచి వన్ సెకండ్ మరిగించుకోవాలి. ఎంత బాగా మరిగితే మన లవంగంలోని హెల్తీ ప్రాపర్టీస్ అన్నీ వాటర్లోకి అంత బాగా వచ్చేసేయాలన్నమాట. ఇలా చక్కగా మరిగిన ఈ టీని వడగట్టేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత పిల్లలకైతే హనీ యాడ్ చేసి ఇవ్వండి, పెద్దవాళ్ళకైతే అవసరం లేదు. అలానే సిప్ బై సిప్ రిలాక్సింగ్గా తాగుతూ ఉంటే మలబద్ధకం సమస్యలు తగ్గిపోతాయి. జలుబు దగ్గు బారిన పడడం అనేది అసలు జరగదన్నమాట. త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావడం ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. మనకు ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది, రోగనిరోధక శక్తి. ఎప్పుడు నీరసంగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ టీ the best tea అండి. బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళకి మెటబాలిజం అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత చేస్తూ ఉన్నా, ఎంత డైట్స్ చేస్తూ ఉన్నా సరే మెటబాలిజం సరిగా లేకపోతే వాళ్ళు బరువులో తేడా కనిపించదు. అలాంటి వాళ్ళకి కూడా వీక్లీ త్రీ టైమ్స్ ఈ టీ చాలా మంచిదండి. ఈ టీని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, టీ రెడీ అయిపోయింది. మంచి అరోమా స్మెల్ వస్తుంది. మీకు దీంతో ఇంకొక బెనిఫిట్ కూడా చెప్తానన్నాను. ఏంటి అంటే ఆ టీ మరుగుతూ ఉన్నప్పుడు బాగా పొగలు వచ్చాయి కదండి, ఆ పొగలు వస్తూ ఉన్నప్పుడు తీసేసి మనం ఆవిరి పట్టుకోవాలన్నమాట. ఆస్తమా ఉన్న వాళ్ళకి, బాగా దగ్గు ఉన్న వాళ్ళకి, ఫ్రీక్వెంట్గా జలుబు చేస్తూ ఉన్న వాళ్ళకి ఆ అరోమా, ఆ వై మనకు పొగ వచ్చింది కదా, ఆ స్టీమ్ అనేది చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. విపరీతమైన మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళకి ఆ స్టీమ్ చాలా మంచిది. అది అలా స్టీమ్గా తీసుకోవచ్చు. తర్వాత ఇలా టీ లాగా కూడా తీసుకోండి. గోరువెచ్చగా అయిన తర్వాత సిప్ బై సిప్ రిలాక్సింగ్గా తాగండి. ఎన్ని health బెనిఫిట్స్ని ఇస్తుందంటే ఈ పుదీనా లవంగం టీ ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ ఉన్న టీ అండి. ఈ చలికాలంలో ఖచ్చితంగా తీసుకోండి.